గత ఐదు సంవత్సరాల పాలనలో వ్యవస్థలను సర్వనాశనం చేసిన వైకాపా పార్టీ ఈరోజు విద్యుత్ ఛార్జీలపై ధర్నాలు చేపట్టడం ఎంతవరకు సమంజసం అని kuppam తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త mlc kancharla srikanth అన్నారు. కుప్పంలోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన తర్వాత లోటు బడ్జెట్తో రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు అప్పుడున్న ఇరవై రెండు వేల యూనిట్ల లోటు విద్యుత్ను రెండు వేల పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ దశగా అభివృద్ధి చేసిన ఘనత ఆయనదని, అధికారం చేపట్టిన గత ఐదు సంవత్సరాల నుండి లోటు విద్యుత్ దశగా రాష్ట్రాన్ని తిరోగమనం పట్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎన్నోసార్లు విద్యుత్ ఛార్జీలను పెంచారని, ఇటీవల జరిపిన విచారణలో సెకీ ఒప్పందంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి సొమ్ము జగన్మోహన్ రెడ్డికి ముట్టిందని తేట తెల్లమైందన్నారు. kuppam నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలు ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసిన రెస్కో సంస్థను గత ఐదు సంవత్సరాల్లో నష్టాల పాలు చేశారని ఆరోపించారు. కనీస అర్హతలు లేని వారిని రెస్కోలో ఉద్యోగ నియామకాలు చేపట్టి రెస్కో నిధులను దుర్వినియోగం చేశారని అన్నారు. అనంతరం చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ మాట్లాడుతూ వైకాపా పార్టీలో తన ఉనికిని కాపాడుకునేందుకు ఎమ్మెల్సీ భరత్ కుప్పంలో ఇలాంటి అసత్య కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారని అన్నారు. గతంలో ఎన్నోసార్లు రెస్కోలో జరిగిన అవినీతిపై పోరాటం చేసేందుకు వస్తే అరెస్టు చేసి తమపై అక్రమ కేసులు బనాయించారని అన్నారు. ఎమ్మెల్సీ భరత్ అధికార మదంతో గతంలో kuppam ప్రజలను ఎకనైనా మారిచావండి అని వ్యాఖ్యానించడం ఇప్పుడు వారికే వర్తిస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కుప్పంను అభివృద్ధి దశగా పరుగులు పెట్టిస్తుంటే అడ్డుపడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఈరోజు kuppam తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్న రాష్ట్రంలో జరిగినటువంటి ఒక పెద్ద వింత గురించి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉందని చెప్పనేసి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వింత, ఆ జోకులు ఏంటంటే, విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయని చెప్పనేసి ysrcp నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకి పిలుపునివ్వటం. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం విడిపోయి పదహారు వేల ఐదు వందల కోట్ల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని ప్రారంభించి రమారమి మనకి లోటు పవర్ కూడా ఇరవై రెండు వేల మెగావాట్ల పవర్ లాస్తో కూడా ఈ రాష్ట్రాన్ని ప్రారంభించుకుంటే, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే సమయానికి మిగులు పవర్ తోటి, విద్యుత్ తోటి ysrcp అధికారం చేపట్టడం జరిగింది. దాంట్లో మనందరికీ తెలుసు ఏ విధంగా ఈ వ్యవస్థని ysrcp నాయకులు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ ఈ వ్యవస్థను ఏ విధంగా నాశనం చేశారనేది మనం అందరం గత ఐదు సంవత్సరాల్లో చూసాం. ఎన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారో మనం చూసాం. మొన్నే సెకీ ఒప్పందంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి డబ్బు జగన్మోహన్ రెడ్డికి ముట్టిందని చెప్పనేసి అమెరికాలో కేసు నమోదవటం కూడా మనం చూసాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక శ్వేత పత్రం రిలీజ్ చేసింది. మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత విద్యుత్కు సంబంధించి ఏ ఏ కార్యక్రమాల ద్వారా ఎంతెంత నష్టం ఈ గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే దానికి ఈ శ్వేతపత్రమే నిదర్శనం. దాని మీద బహిరంగంగా చర్చకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, ysrcp నాయకులను కూడా పిలవటం జరిగింది. ఎవ్వరూ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఈ శ్వేతపత్రం ప్రకారం లక్షా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయల భారం అనేది ఈ రాష్ట్ర ప్రజల మీద పడిందనేది సమాచారం ఇవ్వటం జరిగింది. వాళ్ళు చేసిన తప్పుల వల్ల జరిగిన నష్టానికి వడ్డీయే పదివేల కోట్ల రూపాయలు వడ్డీ రూపంలో చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది కూడా ఈ శ్వేతపత్రం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. సరిగ్గా మెయింటైన్ చేయలేక ఇచ్చేసిన వల్ల లాసులే మనకి రమారమి నాలుగు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అలాగే జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి సరిగ్గా చేయకపోవటం వల్ల, తగ్గించడం వల్ల మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు, బీటీపీఎస్ కావచ్చు, కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యం చేయటం వల్ల జరిగిన నష్టం పన్నెండు వేల కోట్ల రూపాయలు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇందాక చెప్పినట్లు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టం అనేది ఈరోజు భారం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద గత ప్రభుత్వం ఇచ్చేయటం జరిగింది. అట్లాగే ఈరోజు kuppam నియోజకవర్గం తీసుకుంటే ఆనాడు గ్రామీణ ప్రాంత ప్రజల కోసం, మరీ ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత కుటుంబాల కోసం రెస్కోని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎంత అద్భుతంగా ముందుకు తీసుకొచ్చారో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్వహించినటువంటి ఆ రెస్కో బాడీ ఏదైతే ఉందో వాళ్ళందరూ ఏ విధంగా రెస్కోని లాభాల పాట నడిపించారో మనందరికీ తెలుసు. రెస్కోలో వచ్చిన ఆదాయం ద్వారా పాలిటెక్నిక్ కళాశాలలు నిర్మించిన సంగతి కూడా kuppam నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలుసు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రాష్ట్రానికి ఏ విధంగా గ్రహణం పట్టిందో ఈ kuppam నియోజకవర్గంలో ఉన్న అన్ని వ్యవస్థలకి, మరీ ముఖ్యంగా రెస్కోకి ఏ విధంగా గ్రహణం పట్టిందో మనందరికీ తెలుసు. అర్హత లేని వ్యక్తులకి అందలమెక్కిస్తే ఆ వ్యవస్థలు ఏ విధంగా నాశనం అవుతాయి అనే దానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రెస్కో వ్యవహారాలు చూస్తే మనకు అర్థమవుతుంది. చైర్మన్గా ఉన్న వ్యక్తి అయితేనేమి, అట్లాగే ఇతర సభ్యులైతేనేమి ఏ విధంగా రెస్కో నిధులని దుర్వినియోగం చేశారు, ఏ విధంగా అక్రమ నియామకాలు, అవసరం లేని చోట కనీస అర్హత కూడా లేని వ్యక్తులను తీసుకొచ్చి లక్షలాది కోట్లాది రూపాయలు లంచాల రూపంలో తీసుకొని రమారమి నూట పది మంది పైచిలకు మందికి ఉద్యోగాలు ఎలా ఇచ్చారు. అలాగే విద్యుత్ బకాయిల్ని వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి పది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు ఉన్నా వాటన్నిటినీ మాఫీలు చేయటం కానీ, తగ్గించటం కానీ, అదేదో మన జోబు సంస్థలాగా చైర్మన్.
పదిహేను చెట్టు ఉంది. అసలు యాక్చువల్గా మీ ఇంటి వెనకాల జిల్లా పార్టీ అధ్యక్షుడు నువ్వు, నీ ఇంటి వెనకాల జరుగుతున్న అవినీతిని కప్పిపుచ్చింది నువ్వు. రెస్కో ఉందా లేదా అని కూడా తెలియదు. ఎప్పుడో చచ్చిపోయిన డెడ్ బాడీని పైన మోసి ట్రాన్స్ఫార్మర్ల అవినీతి, ఉద్యోగస్తులు నూట పదిహేను నూట ఇరవై మంది ఉద్యోగస్తులు ఇచ్చే అవినీతి. ఒక బండి అయితే ఆ బండి పెట్టిన దానికన్నా అరవై డెబ్బై లక్షల రూపాయల డీజిల్ తాగింది. ఇవన్నీ జరిగి ఏసీపీ పట్టుకొని ఈరోజు అందరూ చాలామంది అరెస్ట్ అయ్యి ఉంటే ఈరోజు electricity మీద మీ వాళ్ళతో పోయి ఆ రెస్కో ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ ఉన్నాం, గలాట చేసాం, రచ్చ చేసాం. ఇది నీకేమైనా బాగుందా? ఇది అసలు మాకు తెలుస్తా ఉందేమంటే నువ్వు ysrcp లో లేవు, జిల్లా పార్టీ అధ్యక్షుడు మార్చేశారు.
అసలు నువ్వు ఉన్నావా లేదని కూడా ఇన్ఛార్జ్ మార్చమని కూడా మీ నాయకులు గలాటలు పెట్టి మీటింగ్లు పెట్టారు. అదరావరం నువ్వు వచ్చావు, నేను ఉన్నాను, నేను ధర్నా చేస్తానని వ్యక్తిగతంగా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి లీడర్ మీద నువ్వు బురద చేయలేదానికోసం వానలో పెట్టి చెప్తున్నావు. కుప్పం నియోజకవర్గ ప్రజలు ఎన్నేళ్లైనా ఎన్ని జన్మలెత్తినా చంద్రబాబు నాయుడుతో ఉంటారు. నువ్వు ఏదో విధంగా చెప్పి అధికారులు మభ్య పెట్టాలని చెప్పి, నిజంగానే తెలుగుదేశం పార్టీ చాలా మంచిది కాబట్టి ఆ భగవంతుడు సాక్షిగా చెప్తున్నాం, నిన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చాం, లేకపోతే రోడ్డు మీదకి వచ్చే ప్రసక్తే లేదు. మేము ధర్నా పికెటింగ్లు చేస్తే ఐదు సంవత్సరాలు నువ్వు మా ఇండ్ల మీద పోలీసు వాళ్ళు పెట్టావు. ధర్నా జరుగుతుందంటే బయట రానియకుండా అరెస్టులు చేశావు. ధర్నా ఉంది అంటే ప్రతిపక్షాలు రోడ్ల మీద వస్తే కేసులు, ఇప్పటికి ఇరవై కేసులు ఉన్నాయి. కానీ నిన్న మీరు ఇంత స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారు మీకు స్వాతంత్రం ఇచ్చాడు కాబట్టి ఆయన సొంత నియోజకవర్గంలో మీరు రోడ్ల మీద జెండాలు ఎత్తుకొని వచ్చి ధర్నా చేసి స్టేజ్కి వచ్చారు. మేము అనుకుంటే ఒక నిమిషం వచ్చిండ్రు. మీరు చేసిన అవినీతికి కప్పిపుచ్చుకోవడానికి రెస్కోలో మీరు కరెంట్ ఛార్జీల గురించి ఈరోజు మాట్లాడుతున్నారు. ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఛార్జీల గురించి ఎప్పుడో చెప్పాడు. రెస్కో ఉందా లేదా తెలియచేయండి అయ్యా మీరు. ఈరోజు చర్చికి రా, మా ఎమ్మెల్సీ గారు పిలిచారు, చర్చికి రమ్మని. రెస్కో ఉందా లేదా, ఉంటే ఎంత ఎక్కడ ఉంది, బతికుందా లేదా, రెన్యువల్ చేశారా లేదా, చేయకుండా నువ్వు ఎవరిని విధి నిర్ణయం నియమించకుండా ధర్నా చేసి ఉద్యోగాలు ఇచ్చేసి అవినీతి చేసి ఈరోజు కరెంట్ ఛార్జీ గురించి మాట్లాడు. సార్ చెప్పారు, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో జరిగింది అవినీతి. చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తు ఎత్తున విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆలోచిస్తున్నారు. దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం విద్యుత్ శక్తిని ప్రతి పేదవాడు తన సొంతగా బతుకోవాలని, అందరికీ జీరో, ఇంకా జీవితాంతం కరెంట్ ఛార్జీలు అనేది ప్రసక్తి లేకుండా కుప్పం నియోజకవర్గంలో మోడల్గా చేస్తున్నారు. మోడల్ ప్రాజెక్ట్ కింద ఒకసారి సోలార్ ప్యానల్ బిగించి వేస్తే వాడి జీవితాంతం సోలార్ కరెంట్ ఛార్జ్ వస్తుంది. ప్రొడక్షన్ చేసిన దానికంటే వాడు కూడా బయట అమ్మేసి కూడా తీసుకోవచ్చు, వాడి ఇంటికి కూడా ఫ్రీ అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వినూత్నమైన ప్రయోగాలు చేస్తున్నాడు. అది కాకుండా వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే మీ ఉనికి కోసం మీరు ధర్నా చేయడం, గలాట చేయడం, రచ్చ చేయడం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం, ప్రతిసార్లు చెప్పాము మేము, ప్రశాంతమైన నియోజకవర్గం. మీరు ఎట్లా అభివృద్ధి చేయలేదు, మీరు అరాచకం చేశారు, ఇంకా నా మారి సావంటారు నా కొడకలారా అని మైక్లో మాట్లాడావు. నువ్వే నువ్వే మాట్లాడావు, రిపీట్ చేసుకో. ఇంకా మీరు మారండి, ఆ రిపీట్ చేసి ఆ వీడియో చూసుకో. నువ్వు నువ్వే కదా మాట్లాడావు, మార్చి చూసుకో. నీకు నీకు వర్తిస్తుంది ఇప్పుడు, నీకు వర్తిస్తుంది, మా కాదు. ఇంకా మారి సావండి. చంద్రబాబు నాయుడు వచ్చాడు అభివృద్ధి కోసం, మీరు చేయొద్దండి. ఆయన ఐదేళ్లలో స్వర్ణయుగం చేస్తాడు కుప్పాన్ని.
చేయడానికి ప్రేరణగా చేశాడు, చేస్తాడు కూడా. ఇంకా మారండి, మీరు మారండి, మీరు మారి నువ్వు మాట్లాడిన మాటే నువ్వు మారి అందరు తెలుగుదేశం పార్టీ దానికి సపోర్ట్ నా చేయండి, లేదా సైలెంట్గానే ఉండండి. ఆయన చేసే అభివృద్ధి చూస్తూ మనం చేయలేకపోయినారా మహానుభావుడు చేస్తా ఉండరా అని చెప్పి దయచేసి ఆ విధంగా మీరు కోఆపరేట్ చేయాలా. ప్రతిపక్షాలంతా చేసి చంద్రబాబు నాయుడు అభివృద్ధిని, kuppam అభివృద్ధిని ఇంకా నిలపకుండా గలాటాలు రచ్చ చేసి రోడ్డు మీదకి వచ్చి మేము కేసులు పెట్టి మేము మేము చేసుకుంటే కక్ష సాధింపు చర్య అవుతుంది. అటువంటి పనులు మేము చేయం. మేము అభివృద్ధి పదంగానే పోతాం. మేము కానీ మా ఎమ్మెల్సీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అభివృద్ధి పదంగా పోతాం. మా అభివృద్ధి పదంలో మేము చేసే అభివృద్ధికి మీరు అందరూ సహకరించి మీరు అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జన్మ.